హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra T U V three hundred T eight top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో Mahindra T U V three hundred T eight top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి టైర్స్ అయితే ఉన్నాయండి, వంద డెబ్బై నుంచి ఎనభై శాతం. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. Mileage one litre diesel highway మీద పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద మైలేజ్ వచ్చింది. సెవెన్ సీటర్ కార్ అండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది ఈ కారుకు చూసుకున్నట్లయితే. ఇక కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది కారు అండి. రెండు వేల పద్దెనిమిది కారు ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర కారు కొంటే ఇంజన్ ఆయిల్ బాగాలేకపోతే అదొకటి మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. అంతకు మించి ఏదున్నా కూడా పవర్ విండోస్ కానీ లైట్స్ కానీ ఏదున్నా కూడా అది నేను చేపిచ్చి ఇచ్చే బాధ్యత నాదండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చాను. బ్లాక్ బ్యూటీ కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. లక్ష పద్నాలుగు వేలు తిరిగినటువంటి కారు లెక్కలేదు, ఒక అరవై డెబ్బై వేలు తిరిగినటువంటి కారు ఉన్నట్టుంది. చూడొచ్చు, కారు యొక్క బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ వచ్చేసి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం హెవీగా అయితే లేవు. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మహేంద్ర కార్లకి రస్ట్ అనేది వస్తుంది, ఎటువంటి రస్ట్ అయితే లేదండి. స్టెప్ని ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టైర్ క్వాలిటీ అనేది చాలా బాగుందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ సస్పెన్షన్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో మొత్తం కార్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా
seventeen now at an E M I.
మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ చిల్ ఏసీ అండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి, క్లచ్ కూడా. అలాగే రీడింగ్ చూడొచ్చండి, ఒక లక్ష ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, కంపెనీ లేబుల్తో పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది Mahindra T U V three hundred T eight top end variant, ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.